TopTeluguNews కి స్వాగతం. నేను మీ దివ్య. ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ గుత్తిలో న్యాయవాదులు నిరసన. కాశ్మీర్ పహల్గామ్లో ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ అనంతపురం జిల్లా గుత్తిలో న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసన ర్యాలీ చేపట్టారు.
పాకిస్తాన్ డౌన్ డౌన్, ఉగ్రవాదం నశించాలంటూ నల్ల జెండాలు పట్టుకొని నినాదాలు చేస్తూ స్థానిక కోర్టు ప్రాంగణం నుంచి ఎన్టీఆర్ సర్కిల్ మీదుగా గాంధీ సర్కిల్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. భారతదేశంలో మత ద్వేషాలను రెచ్చగొట్టేందుకు పాకిస్తాన్ కుట్ర చేస్తోందని, ఈ దాడులను ప్రతి భారతీయుడు వ్యతిరేకించాలని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉగ్రవాదాన్ని తాత్కాలికంగా నిర్మూలించడమే కాకుండా శాశ్వతంగా కూకటి వేళ్లతో తొలగించాలని వారు డిమాండ్ చేశారు. ఉగ్రవాదాన్ని ఆపకపోతే భవిష్యత్తు తరాలకు భారతదేశం ఓ పర్యాటక ప్రాంతాన్ని కోల్పోయే పరిస్థితి ఉంటుందని తెలిపారు.
ప్రధానంగా దేశవ్యాప్తంగా అత్యంత బాధాకరమైనటువంటి విషయం ఏమంటే, భారతదేశానికి తలమాదిరి ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్లో అత్యంత దుర్భరమైనటువంటి పహల్గామ్ అనే ప్రాంతంలోన మనుషుల యొక్క శరీరాకృతులను చూసి అత్యంత పాశవికంగా దాడి చేయడం అత్యంత ఘోరమైనటువంటి చర్య. ఇలాంటి చర్యలు భవిష్యత్తులో భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి భారతదేశంలో మత ద్వేషాలను రెచ్చగొట్టడానికి కుయుక్తులు పన్నుతున్నటువంటి పక్క దేశాలైనటువంటి పాకిస్తాన్ మరియు అదేవిధంగా ఉగ్రవాదులకు భారతదేశం తరపున మనమందరం తీవ్రమైనటువంటి హెచ్చరిక పంపాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో భారతదేశ సమైక్యత సమగ్రతలు కాపాడుకోవడం కోసం ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఈ దేశ సమైక్యత సమగ్రతలు కాపాడుకోవడం కోసం నడుం బిగించి ఏదైతే యుద్ధ చివరకు యుద్ధం చేయడానికైనా భారతదేశానికి సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని, ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేశం కోసం ప్రాణత్యాగం చేయడానికైనా సంసిద్ధులుగా ఉన్నామని చెప్పి మరి ఒకసారి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇలాంటి దుశ్చర్యలను తాత్కాలికంగా కాకుండా దీర్ఘకాలికంగా ఆలోచన చేసి ఉగ్రవాదులనే వాటిని పెక్కటి వేలతో పెకిలించి వేయాలని, కుల మత వర్గ వర్ణ విచక్షణ లేకుండా మతాల మతాలకు అతీతంగా దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ, భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు జరగకూడదని, ఇలాంటివి భారతీయులపైన ఎటువంటి దాడులు జరగకూడదని, మనం ఎవరైతే ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన వ్యక్తులను అత్యంత దుర్భరమైనటువంటి విచక్షణ లేకుండా వాళ్ళని తుదముట్టించాలని డిమాండ్ చేస్తూ గుత్తి బార్ అసోసియేషన్ తరఫున ఈరోజు ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలను మేము మా బార్ అసోసియేషన్ తరఫున కూడా కొనసాగిస్తాం. అదేవిధంగా మనం దేశంలో ప్రధానమంత్రి గారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గారు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా మా యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.